గుంటూరు జిల్లా తెనాలి కాటూరి ఆర్ట్ గ్యాలరీలో రతన్ టాటా విగ్రహాన్ని టీడీపీ నేత నన్నపనేని రాజకుమారి ఆవిష్కరించారు. గుంటూరు జిల్లా తెనాలి కాటూరి ఆర్ట్ గ్యాలరీలో రతన్ టాటా విగ్రహాన్ని టీడీపీ నేత నన్నపనేని రాజకుమారి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచం గర్వించదగ్గ గొప్ప వ్యక్తి రతన్ టాటా అని కొనియాడారు. సమాజ సేవలో రతన్ టాటా ముందు ఉండేవారని, ఆయన ఎన్నో సంస్థలు స్థాపించారన్నారు. క్వాలిటీ ప్రొడక్ట్ అంటే టాటానే అని, ఆయన ఎన్నో కుటుంబాలు ఆదుకున్నారని గుర్తు చేశారు. రతన్ టాటాను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఆమె పిలుపునిచ్చారు.
రతన్ టాటా గారి యొక్క ఆయన నిజంగా చెప్పాలంటే మొత్తం లిస్ట్ ఉంది, చాలా టైం అవుతుంది, ఇంట్లో ఉన్నారు మన వాళ్ళు. కానీ అనేక రకాలుగా మరి వారు తయారు చేసేటువంటి ఉత్పత్తులకి మనం గౌరవిస్తూ ఆయన మరణించినందుకు అందరూ కూడా బాధపడ్డారు. కానీ బతికే ఉన్నట్టుగా మనిషి మరణించిన మనిషి యొక్క విలువలు బతికే ఉన్నాయి. ఆయన చేసినటువంటి గొప్పతనం ఇంకా బతికే ఉంది. ఆయన చూపించినటువంటి బాటలో మీరు నడుస్తూ అందరినీ నడిపిస్తూ ఆ విగ్రహాలు ఇక్కడ పెట్టారు, గుర్తు తెచ్చుకుంటున్నాం. రతన్ టాటా విగ్రహం ఎందుకని, రతన్ టాటా విగ్రహం ఎందుకు తయారు చేశారు, ఆయన మనసులోకి రతన్ టాటా ఎందుకు వచ్చారు, జీవం ఉట్టిపడేలాగా మనిషి నిజంగా మనిషి అది చూడండి, అసలు ఆ బ్లాక్ది ఆ విగ్రహం చూస్తాం నేవీ బ్లూ అనుకుంటా, బ్లాక్ అది చూడండి, అసలు ఆ టై నిజమైన టై లాగా ఆ చూపుల్లో నవ్వులో జీవం ఉట్టిపడుతుందండి. అటువంటి విగ్రహాలకి ఎన్ని లక్షలు పెట్టుకున్నా కూడా ఇదేం కాదు, ఖచ్చితంగా మనం చూడాల్సిందే. ఎందుకనంటే నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కమిటీ మెంబర్గా ఏది టూర్ తీసుకెళ్లేవారు, తీసు తీసుకెళ్ళినప్పుడు మన స్పీకర్ గారు మనోహర్ గారు స్పీకర్గా ఉన్నారు. ఆ కమిటీలో మమ్మల్ని వేసినప్పుడు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, అయోధ్య, అలాగే బీహార్ ఇవన్నీ అన్ని రాష్ట్రాలు మేము తిరుగుతున్నప్పుడు అక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు, పెద్ద పెద్ద కాన్షీరామ్ దగ్గర నుంచి, మాయావతి గారి దగ్గర నుంచి, గాంధీ గారి దగ్గర నుంచి, అంబేద్కర్ గారి దగ్గర నుంచి ఆ విగ్రహాలు అక్కడక్కడ కనిపిస్తుండే అనమాట. వాళ్ళు పెట్టుకుంటారండి, గవర్నమెంటే వాళ్ళు ఖర్చు భరించి ఆ విగ్రహాలు తీసుకెళ్ళి పెట్టుకుంటా ఉన్నారు. అవన్నీ మా చూపించడానికి తీసుకెళ్లారండి, మీరు విగ్రహాలు చూద్దు రండి అని చెప్పినాను. ఈ చూస్తే ఇంకా తల్లకిందులు వాడు మూర్చిపోతారు అనమాట, ఎంత మంచి విగ్రహాలు ఉన్నాయా అని. అందుకోసం ఏంటంటే ఈ రోజున ఖచ్చితంగా కాటూరు వారికి మనం అభినందించడమే కాదు, అభినందించేదానికన్నా కూడా అభయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అభయం ఏంటి అంటే ఇవాళ ఇద్దరు పిల్లలు, భార్య, తను, ఎంతమంది వర్కర్లు ఉన్నారో నాకైతే తెలియదు. మరి ఇంతమంది వర్కర్స్ ఎంతో కష్టపడితే కనుక ఇవన్నీ చేయడానికి వీలు కాదు. ఇప్పుడు అందరూ డబ్బు ఎక్కడ, ఎన్ని విగ్రహాలు కొంటున్నారు, ఎన్ని విగ్రహాలు కొత్తగా తయారు చేస్తున్నారు, అంతే కదండి. ఓ పది రోజులకు ఒక విగ్రహం కొనవచ్చు, లేదా రోజుకు ఒక విగ్రహం కొనవచ్చు, లేకపోతే ఓ నెలకు సంవత్సరానికి కొన్ని విగ్రహాలు కొంటారు. మిగిలిన విగ్రహాలు ఇలాగ గ్యాలరీలో ఉండాలి. మిగిలిన విగ్రహాలు చేయడానికి మళ్ళీ డబ్బు కావాలి. మీరు బ్యాంక్ లోన్ తీసుకున్నారు, స్థలానికి లోన్ తీసుకున్నారు, మీరు లోన్ తీసుకున్నారు, మీరు పిల్లల చదువులు కూడా మానేసి మీతో పాటు పని చేస్తున్నారు. ఆమె కూడా పనిచేస్తూ ఉంటుంది కళాశీఠం దగ్గర నుంచి. మీకు ఎంతవరకు ప్రోత్సాహం ఉంది ప్రభుత్వం నుంచి? ఏ ప్రభుత్వం కావచ్చు, నేను ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం, ఎంతవరకు ప్రోత్సాహం ఉంది? ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన వాళ్ళు ఎవరు? ఖచ్చితంగా మా బట్టి వాళ్ళు తీసుకెళ్లాల్సిందే.
తీసుకెళ్ళి ఇదిగో ఇది మా ఊళ్ళో మా తెనాలిలో తెనాలి కళల కాణాచి అంటారు. మరి కళలు మేము ప్రోత్సహిస్తున్నామంటారు. కళలంటే సంగీతం పాడటం లేకపోతే నృత్యాలు చేయటమే కాదు, దాంతోపాటుగా మనం సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా ఇటువంటి కళా నైపుణ్యం కలిగినటువంటి ఈ యొక్క ఈ యొక్క శిల్పాలని మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది కృతజ్ఞతగా. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్తూ మన గర్వకారణం మన జిల్లా రాష్ట్రానికి మీరు భారతమాత ముద్దు బిడ్డ అండి. నేను చెప్తున్నాను, ఒక కళాకారుడు మీరు, ఒక కళాకారుడు.